నమస్తే, welcome to Swaraj News. Gandhiji Ambedkar స్ఫూర్తితో రాజ్యాంగాన్ని పరిరక్షిస్తాం ప్రణవ్. రాజ్యాంగాన్ని బిజెపి ప్రభుత్వం ఖూనీ చేస్తుంది. బాపు చూపిన బాటలో అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. వాడవాడల గ్రామ గ్రామాన రాష్ట్రీయ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర ప్రారంభం. త్వరలోనే మూడు రంగుల రేషన్ కార్డుల పంపిణీ. దేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజ్యాంగ ఉల్లంఘనకు బీజేపీ ప్రభుత్వం పాల్పడుతుందని, ఇది దేశ సమగ్రతకు భంగం వాటిల్లుతుందని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితెల ప్రణవ్ అన్నారు. బుధవారం జమ్మికుంట పట్టణ పరిధిలోని పదిహేను వార్డులోని కేశవాపూర్లో ఏఐసీసీ ఇచ్చిన పిలుపు మేరకు జై బాపు జై భీం జై సంవిధాన్ రాష్ట్రీయ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఘనంగా ప్రారంభించారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ పార్లమెంట్ సాక్షిగా బీజేపీ నాయకులు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ను అవమానపరిచారని, దీనికి క్షమాపణ చెప్పి మంత్రి పదవి నుండి వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ పాదయాత్రతో గ్రామ గ్రామాన వాడవాడలా బీజేపీ అవలంబిస్తున్న రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని అన్నారు. సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన ప్రణవ్ దేశంలో ఏ ప్రభుత్వం చేయనట్టుగా రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అందజేస్తున్నామని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితెల ప్రణవ్ అన్నారు. జమ్మికుంట పట్టణ పరిధిలోని పదిహేను వార్డులో, జమ్మికుంట మండల పరిధిలోని వావిలాల, మడిపల్లి గ్రామాల్లో ఉచిత సన్నబియ్యం కార్డు కార్యక్రమాన్ని స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఉచిత సన్నబియ్యం పథకం ద్వారా ప్రభుత్వంపై ఏటా రెండు వేల మూడు వందల కోట్ల భారం పడుతున్న పేదల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
అమ్మ సైడ్ కొండి, కొంచెం సైడ్ కొండి అమ్మ. అమ్మ సైడ్ కొండి, కొంచెం సైడ్ కొండి.
పోదామా అమ్మా? అక్క పోదామా? హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట మండల్, జమ్మికుంట టౌన్, హుజురాబాద్ మండల్, హుజురాబాద్ టౌన్, వీణవంక మండల్, ఇల్లంతకుంట మండల్, కమలాపూర్ మండల్, దాదాపు ఐదు మండలాలు రెండు పట్టణాల్లో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ఏదైతే ఏఐసిసి నుంచి పిలుపునిచ్చిండ్రో రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జమ్మికుంట పట్టణంలో పదిహేనో వార్డులో మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరుగుతుంది. ఏదైతే బీజేపీ మన దేశ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని కుంగదొక్కుతుందో, అణచివేత చేస్తున్నారో, నిర్లక్ష్యం చేస్తున్నారో, దాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని సాక్షాత్తు పార్లమెంట్లోనే అవమానించడం జరిగింది అమిత్ షా. దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ వారి రాజీనామాకి డిమాండ్ చేస్తూ ఏఐసిసి అయితే బెల్గావీల సిడబ్ల్యూసి మీటింగ్ల ఈ కార్యక్రమం తీసుకుందో, మధ్యప్రదేశ్ మాహో గ్రామం ఏదైతే అంబేద్కర్ గారి జన్మ స్థలం, అక్కడి నుంచి మా దేశ నాయకులు ఖర్గే గారు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేది ఆ ప్రాంతం నుంచి మొదలెట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో ఈ ఒక కార్యక్రమం చేసి మొదలెడుతున్నాం. బీజేపీ చేసే అరాచకాలకు, మత విద్వేషాలకు, ఏదైతే మన దేశాన్ని విడగొట్టాలని, విభజించి పాలించాలని, సెక్యులర్ అనే పదాన్ని కాన్స్టిట్యూషన్ తీసేసి ఒక డిక్టేటర్షిప్ని తీసుకురావాలని ఏదైతే చూస్తున్నారో, కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏదైనా పార్టీ రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో దాన్ని అమలు చేస్తుంది, పాటిస్తుంది అంటే అది కాంగ్రెస్ పార్టీ ఒకటే. సో ఆ కాంగ్రెస్ పార్టీ అడ్డుగోడ బీజేపీకి వేయడందుకు ఇలానే అరాచకాలు చేసుకుంటే బీజేపీ పార్టీ పోతే రానున్న తరాలకు ఇబ్బంది అవుతుంది, రానున్న రాజకీయాలకు ఇబ్బంది అవుతుంది, డెవలప్మెంట్కి అడ్డుకోవడం అవుతుంది అని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. హుజురాబాద్ నియోజకవర్గంలో నూట ఏడు గ్రామ పంచాయతీలు కానివ్వండి, అరవై వార్డులలో కానివ్వండి, ఈ రోజు నుంచి ఒక పది రోజుల పాటు ప్రతి గ్రామంలో, ప్రతి వార్డుల మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజ ప్రజలతోని మమేకమై ఇక్కడ బాపు మన స్వతంత్రం తీసుకొచ్చిన మన మహాత్మా గాంధీ గారిని ముఖ్యంగా వంద సంవత్సరాలు అవుతుంది ఏఐసిసి అధ్యక్షులుగా, ఈ రోజు నుంచి వెనుక చూసుకుంటే వంద సంవత్సరాలు అవుతుంది మా ఏఐసిసి అధ్యక్షులు ఉంటే. భారతదేశ స్వతంత్రానికి పాటు ఏదైతే కృషి చేసిండ్రో, పాటుపడ్డారో ఆ మహనీయుడికి ఒకసారి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని ఒక ఉద్దేశంతో కానివ్వండి, ఏదైతే అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించి ఇప్పుడు ఏదైతే ఈ
బీజేపీ నాయకులు పదవిలో కూర్చున్నారో రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్నే వారు పట్టుకొని ఇప్పుడు ఆ పదవిలో కూర్చున్నారు. కూర్చున్న తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారినే వాళ్ళు అవమానించడం జరుగుతుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ అంబేద్కర్ గారిని ఆశయాల రాజ్యాంగాన్ని ఉండే ప్రతి ఒక్క అంశాన్ని పాటిస్తూ జై భీమ్ అనుకుంటా, అదే మన రాజ్యాంగాన్ని కూడా కాపాడుతున్న అవసరం ప్రతి ఒక్క భారత పౌరుడి పైన ఉంది. కాబట్టి.
రోజు రాష్ట్రంలో ఒక చరిత్ర ఇన్న దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నడూ ఒక రేషన్ షాప్లో సన్నబియ్యం ఇచ్చిన దాఖలాలు ఏ పార్టీ ఇవ్వలేదు. చాలామంది హామీలు ఇచ్చిన రైతులను చూసుకుంటాం, మీరు పేదలకు అండగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ హామీలు ఇచ్చుడు, ప్రజల మభ్యపెట్టుడు, ఇది అందరికి తెలిసిన విషయం. కానీ ఈరోజు మన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి దమ్మున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో ఉన్న పదిహేడు వేల రెండు వందల రేషన్ షాపుల సన్నబియ్య కార్యక్రమం మొదలెట్టుకున్నాం. మొన్న ఉగాది పండుగ సందర్భంగా హుజూర్ నగర్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గం నుంచి ఏదైతే సన్నబియ్యం కార్యక్రమం మొదలెట్టుకున్నామో రాష్ట్ర వ్యాప్తంగా అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి ఈ సన్నబియ్యం అనేది అందుతుంది. ధనవంతులు ఏ అన్నం అయితే తింటున్నారో నిరుపేదలు గుడిసెలు కూడా అదే అన్నం తినాలే అని ఒక మంచి ఆలోచనతోని, కడుపు నిండా అన్నం తినాలే అని ఒక ఉద్దేశంతో ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేపట్టిందో రెండు వేల మూడు వందలు రెండు వేల మూడు వందల.